హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి షేప్ బెల్ట్ని ఆది బ్లౌజ్ కొలతలతోటి ఏ విధంగా మనం పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి అండ్ అలానే ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా మనం యాడ్ చేసి స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. బ్లౌజ్ పీస్లో బ్యాక్ పార్ట్ని అండ్ అలానే ఫ్రంట్ పార్ట్ని హ్యాండ్స్ని అయితే ఫస్ట్ కటింగ్ చేసేస్తున్నాను. చూసారు కదా, అసలు బ్లౌజ్ పీస్లో షేప్ బెల్ట్ని మనం ఎక్కడ కటింగ్ చేసుకుంటాము అనేది మీకు అర్థం అవ్వడం కోసం అయితే నేను ఈ క్లిప్పింగ్ అనేది యాడ్ చేశాను. అంటే బిగినర్స్ ఉంటే ఈజీగా అర్థమవుతుంది అని. ఇప్పుడు మీరు చూసారు కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ చేశాను, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేశాను అండ్ అలానే హ్యాండ్స్ని కూడా కటింగ్ చేసేసాను. ఈ 3 పార్ట్స్ని కూడా మనం కటింగ్ చేయగా మిగిలిన పీసెస్లో అయితే మనం shape belt, క్రాస్ పీసెస్ అలా మిగిలిన పీసెస్ అన్నీ కూడా కటింగ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ పీస్ తీసుకొని నేను షేప్ బెల్ట్ని అయితే కటింగ్ చేయబోతున్నాను. ఈ shape belt యొక్క లెంత్ వచ్చేసి నడుము లూజ్ ఎంతైతే తీసుకుంటామో మనము ప్లస్ 2 ఇంచెస్ యాడ్ చేసుకొని తీసుకోవడమే అనమాట. ఫస్ట్ అయితే మనకి కింద వైపు షేప్ బెల్ట్కి ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను ఖర్చుల కోసము. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఆది బ్లౌజ్ అయితే తీసుకొని shape belt ఫస్ట్ హుక్స్ పట్టి వైపు ఎంత లెంత్ ఉంది అని అయితే టేప్ తోటి మెజర్ చేసుకోవాలి. టేప్కి ఇంచెస్ ఉన్న వైపు మనమైతే ఎంత ఉంది shape belt అనేది మెజర్ చేసుకోవాలి. 3 ఇంచెస్ వచ్చింది ఇక్కడ నాకు. ఈ 3 ఇంచెస్కి ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 3.5 ఇంచెస్కి అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. మనకి పై వైపున కూడా ఖర్చుల కోసం కావాలి కదా, సో దానికోసం అనమాట. ఈ చివరి వచ్చేసి shape belt కరెక్ట్గా 2.5 ఇంచెస్ వచ్చింది. సో ఈ 2.5 ఇంచెస్కి ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనము ఇటు సైడ్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మధ్యలో వచ్చేసి 2.75 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఒక కర్వ్ షేప్లో అయితే మనం డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్ shape belt అయితే రెడీ అయిపోయింది ఆది బ్లౌజ్ కొలతలతోటి. ఇప్పుడు దీన్ని అయితే మనం కటింగ్ చేసేసుకోవడమే అనమాట. ఇది వచ్చేసి ఫోల్డింగ్ మీద ఉందండి క్లాత్ అనేది, అంటే మనకి సింగిల్ సింగిల్ లేయర్ వస్తుందన్నమాట. మనం ఒకవైపు 3.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో అటువైపు వచ్చేసి మనం ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. అంటే ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపుకి మనం జాయింట్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడైతే నేను ఈ 2 లేయర్స్ని కూడా సపరేట్ చేసేస్తున్నాను. చూసారు కదా, మనకి 2 షేప్ బెల్ట్స్ కూడా ఈ విధంగా రెడీ అయిపోయినాయి. 80 పాయింట్సే తీసుకున్నాం కాబట్టి ఈ బ్లౌజ్ కటింగ్కి మనకి సింగిల్ లేయర్ వచ్చింది. ఒకవేళ మీరు 1 మీటర్ క్లాత్ కానీ తీసుకుంటే మీకు డబల్ లేయర్తో అయితే మనం కటింగ్ చేసుకోవచ్చు ఈ shape belt అనేవి. ఈ shape belt cutting ఏంటంటే మనం ఇక్కడ 1 లేయర్ మాత్రమే ఉంది కాబట్టి మనకి దీనికి మనం ఒక ఓల్డ్ క్లాత్ అనేది యాడ్ చేసుకొని స్టిఫ్నెస్ కోసం అనమాట. ఈ విధంగా మనకి ఏదన్నా ఓల్డ్ క్లాత్ ఉంటే తీసుకొని యాడ్ చేసుకొని shape belt అనేది రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఓల్డ్ క్లాత్ని ఈ విధంగా ఒక ఫోల్డింగ్ వేసుకొని షేప్ బెల్ట్ని దాని మీద పెట్టి కరెక్ట్గా మనకి షేప్ బెల్ట్కి ఎంత అయితే ఫ్యాబ్రిక్ కావాలో అంతవరకు అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ ఫోల్డింగ్ని అయితే నేను కటింగ్ చేసేస్తున్నాను. ఏ పీస్ కా పీసు సపరేట్ అయితే చేసేస్తున్నాను. చాలామంది షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు, రెండు కూడా ఒకే వైపుకి వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటారు. అలా కాకుండా షేప్ బెల్ట్ని మనం పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఓల్డ్ క్లాత్ మీద మనకి టక్స్ పాయింట్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ అనేది పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు రెండవ shape belt తీసుకొని ఓల్డ్ క్లాత్ అయితే ఈ విధంగా పెట్టుకొని ఈ shape belt యొక్క టక్స్ అనేది నా వైపుకు ఉండేలాగా పెట్టుకున్నాను. చివరి వైపు అనేది పై వైపుకు ఉందనమాట. ఫస్ట్ ఏమో టక్స్ పాయింట్ పై వైపుకు ఉండేలాగా పెట్టుకున్నాను. ఈ షేప్ బెల్ట్కి వచ్చేసి టక్స్ పాయింట్ నా వైపుకు ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు వచ్చేసి ఈ మెయిన్ క్లాత్ని పక్కకనేసి మనం ఓల్డ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ క్లాత్ కిందకు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కింద వైపున ఒక ఫైనల్ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. అంటే ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకొని షేప్ బెల్ట్ని మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం shape belt ఓల్డ్ క్లాత్ని షేప్ బెల్ట్ని రెండింటిని కలిపి ఈ విధంగా చుట్టూతా అన్ని వైపులా కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా మిగిలితే ఆ క్లాత్ని అయితే పర్ఫెక్ట్గా మనం కటింగ్ చేసేసుకుంటే మనకి shape belt అనేది రెడీ అవుతుంది. ఇదే విధంగా మనం రెండవ షేప్ బెల్ట్ని కూడా చుట్టూతా అన్ని వైపులా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకున్నామంటే మనకి ఈ విధంగా shape belt అనేది రెడీ అయిపోతుంది. ఈ టక్స్ పాయింట్లు ఎక్కడైతే మనం పెట్టుకున్నామో ఆ టక్స్ పాయింట్లు రెండు కూడా ఈ విధంగా ఎదురెదురుగా వచ్చేలాగా మనం ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని మనం ఫ్రంట్ పార్ట్కి అయితే అటాచ్ చేసేసుకోవడమే అనమాట. ఈ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసిన తర్వాత మనకి ఫైనల్ అవుట్పుట్ ఎలా టర్న్ అవుట్ అయిందో చూడండి. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని అయితే అటాచ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనం షేప్ బెల్ట్ని ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు ప్లీజ్ కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. దీనికి సంబంధించిన బ్లౌజ్ కటింగ్ అండ్ అలానే స్టిచ్చింగ్ వీడియో కానీ మీరు చూడాలి అనుకుంటే ఇవి వచ్చేసి 2 పార్ట్స్గా నేనైతే చేశాను అనమాట. పార్ట్ 1 వచ్చేసి కటింగ్ వీడియో, పార్ట్ 2 వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో. సో తప్పకుండా ఈ వీడియో కింద లింక్స్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, వాచ్ చేయండి. Thanks for watching guys, don't forget to subscribe.